ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం యొక్క సంయుక్త ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న సామాజిక స్థితిగతుల్ని, మానవ హక్కుల్ని, గౌరవ మర్యాదల్ని, అట్లాగే పాలనా వ్యవస్థల యొక్క ప్రజల కోసం పనిచేసే పనితీరును మొత్తం తన రాజకీయ కక్షలకు వాడుకుంటా ఉంది అని చెప్పడానికి ఈ అన్ని విషయాల్ని కూడా ఒక మాట చెప్పాలనుకుంటా ఉన్నాం ఈ కూటమి ప్రభుత్వానికి. అయ్యా, సంక్షేమ రంగంలో కానీ అభివృద్ధి రంగంలో కానీ మీరు ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు. ఇచ్చిన మాట దగ్గర కూడా దగ్గరలో కూడా లేరు. ప్రజల్ని మభ్యపెట్టే మాటలే, ప్రజల్ని ఊరిస్తూ డబ్బుల్ని ప్రభుత్వ ఖజానాకు మిగిల్చుకుంటున్నారు అనేది ప్రజల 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 యొక్క అభిప్రాయం, మాలాంటి వాళ్ళ ఆవేదన. సంవత్సరం అయిపోతూ ఉంది. మీరు అనుకుంటా ఉన్నారు మమ్మల్ని ఎవరూ గమనించడం లేదులే మేము చెప్పిన మాటలకు. ఎందుకంటే మీ దగ్గర అనేకమైన ఎన్డీఏ కూటమి దగ్గర అనేకమైన ప్రసార మాధ్యమాలు ఉంటాయి. మొన్నటి బార్డర్ ఇష్యూల్లో వార్తలు వచ్చినట్టు చాలా ఉంటాయి, ఎవరు గమనించలేదని. శాంతి భద్రతల విషయంలో కూడా మీరు దేవతా వస్త్రాలు ధరించి ఉన్నారని చెప్పాలనుకుంటా ఉన్నా నేను. మొత్తం అందరికి కనిపిస్తూ ఉంది, మీకు మాత్రమే దేవతా వస్త్రాలు మా ఒంటి మీద ఉన్నాయి అని మీరు అనుకుంటా ఉన్నారు. అనేక అంశాల గురించి మాట్లాడచ్చు, మీరు ఎక్కడ ఊదర కొడతా ఉంటారు. సూపర్ సిక్స్ రేపు ఇస్తా, మన్నాడిస్తా, తల్లికి వందనం ఎల్లుండి పెడతా అని ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. మాలాంటి జిల్లాలకు వస్తే ఇంకా మీరు మాట్లాడే మాటలకు అసలు అడ్డమే ఉండదు. ఎందుకంటే మా దగ్గరున్న మీ వాళ్ళు మిమ్మల్ని ఏం అడగరు కాబట్టి, బాబు గారు ఏం అడగరు మిమ్మల్ని. కానీ ఒక ప్రత్యేక అంశం పైన మీతో మాట్లాడాలనుకుంటా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ ఏ రాష్ట్రంలో కానీ శాంతి భద్రతలు ముఖ్యమంత్రి గారే సమీక్షిస్తారు, ముఖ్య ముఖ్యమంత్రి గారే పర్యవేక్షిస్తారు. ఎవరైనా కానీ మీరు హోంమంత్రి అనే మాట ఎత్తే ప్రయత్నం చేస్తారేమో తెలియదు, కానీ నాకు తెలిసిన పాలనా విధానంలో లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంటుంది. ముఖ్యమంత్రి గారు, మీరు చాలాసార్లు మాట్లాడుతూ మాది స్మార్ట్ పరిపాలన అంటే, స్మార్ట్ పరిపాలన అంటే నాకే అర్థం కావడంలే. ఈ మధ్య స్మార్ట్ పరిపాలన లేదంటే స్మార్ట్ వాచెస్, స్మార్ట్ కెమెరాలు, ఇట్లా స్మార్ట్ స్మార్ట్ అంటే మరింత డెవలప్ అయిన, అంటే ముందు ముందుగా ఇంకా ముందుగానే చూసాం కానీ వెనక్కిపోయే వాతావరణాన్ని చూడలేదు. చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు తగిన గౌరవంతో మీకు చెప్పాలనుకుంటా ఉన్నా, శాంతి భద్రతల శాఖ అంటే పోలీస్ డిపార్ట్మెంట్లో కొద్ది మంది, బహుశా మీకు తెలిసే ఉంటుందని బయట అంటా ఉన్నారు. అది తెలుసో లేదో మీరు చెప్పాలేదో సందర్భంలో ఏమంటున్నారంటే ఆఖరికి ఈ రోజున మీకు తెలియకుండా ఇన్ని జరుగుతున్నాయా?
అసలుకి పద్ధతి లేక ప్రొసీజర్ని ఈ రాష్ట్రంలో కొద్దిమంది పోలీస్ అధికారులు వాళ్ళ యూనిఫామ్ పైన గౌరవంతో మాట్లాడుతూ ఉన్నా చేసే ప్రవర్తన ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోండి. ఈరోజు ఉంటారు, రేపు పోతారు, రేపు రేపు ఎలక్షన్లో ఓడిపోతారు, మళ్ళీ ఇంకో ప్రభుత్వం వస్తుంది. కానీ వ్యవస్థ ఉంటుంది. వ్యవస్థను చిన్నాభిన్నం చేసే అధికారం మీకు ఎవరు ఇవ్వలేదు. ప్రత్యేకించి మీరు ఈ రోజున మీ రాజకీయ కక్షలు, ఈ మాట చాలా బాధగా వాడుతూ ఉన్నా నేను, రాజకీయ కక్షల కోసం ప్రభుత్వం, అయ్యా మీరు లా అండ్ ఆర్డర్ని గౌరవించరు, సుప్రీంకోర్టు యొక్క మార్గదర్శకాలని పాటించరు, హైకోర్టు వేసే మొట్టికాయలన్న కానీ వాళ్ళు ఇచ్చే ఆర్డర్ని పాటించరు. మీ ఇష్టం, మీరు మేమే స్వయం సహా అధికారుల్లాగా మేము చెప్పిందే జరగాలి అని మధ్య యుగాల నాటి భావజాలంతో పనిచేస్తున్నారని చెప్పడానికి నేను సిగ్గుపడతా ఉన్నాను, బాధపడతా ఉన్నాను.